చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పడం సార్ వర్కర్స్ కి పని ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర పిల్లలకి విరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టి సార్

ముఖ్యమంత్రి వర్షం శ్రీ దీనికి ఒక చరిత్ర కూడా ఉంది భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో విదేశీ వస్త్రాల బహిష్కరణ స్వదేశీ వస్తాలని ప్రోత్సహించడం ఆ రోజు ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోయారు అది కూడా ఈ రోజునే జరిగింది ఆగస్టు ఏడవ తారీఖున మొట్టమొదటిసారిగా జరిగి అది వాడవాడలా వెళ్లి అది కడకు క్విట్ ఇండియా మూమెంట్ కింద ఏదైతే బ్రిటిష్ వారిని మళ్లీ పంపించే వరకు ఉద్యమం జరిగిందంటే ఆ స్ఫూర్తిలో ఇది ఒక భాగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే మరి మన దేశంలో కూడా రెండు వేల పదహైదు నుంచి ఈ యొక్క చేనేత అంతర్జాతీయ దినోత్సవాన్ని జరపాలని చెప్పి అనుకోవడం కేంద్రంలో మోడీ గారు చేయడం నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అది చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకే మాట చెప్తున్నా ఈరోజు నేను వచ్చింది మీ అందరికీ భరోసా ఇవ్వడానికి వచ్చా అందరితో సమానంగా చేనేత కార్మికుల్ని పైకి తీసుకొచ్చే వరకు ఈ ప్రభుత్వం నేను అండగా ఉంటామని మరొక్కసారి స్పష్టంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా నేను చాలా ఎన్నికల్లో చూశాను ఏ ఎన్నికలు వచ్చినా కొంతమంది అటు ఇటు వెళ్లారు కాని చేనేత కార్మికులు మాత్రం మూకుమ్మడిగా బలపరిచింది తెలుగుదేశం పార్టీనే బలపరిచారు అన్ని ఎన్నికల్లో అది ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు ఈ రోజు నవ్య ఆంధ్రప్రదేశ్ కావచ్చు ఎప్పుడు కూడా ఎక్కడ చేనేత కార్మికులు ఉంటారో అక్కడ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తుంది ఆదరణ చూపించారు అది ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా చేనేత రంగం ప్రభుత్వ నిర్లక్ష్యాలతో తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళింది అందుకే ఈరోజు చూస్తే గడచిన ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేసి మిమ్మల్ని అందరినీ ఆదుకున్నాం కానీ ఇటీవల ప్రభుత్వాన్ని మనం చూస్తే నేతన్న హస్తం పేరు చెప్పి మీకు అందే అన్ని రంగాల పథకాలన్ని రద్దు చేసే పరిస్థితికి వచ్చారు అంటే ఏదో ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు ఇస్తే దాంతోనే మీ జీవితాలు బాగుపడిపోతాయని పెన్షన్ మూడు వేలు ఇస్తున్నా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నాం గాని నెలకు రెండు వేలు ఇస్తే మీ జీవితాలు మారిపోతాయనుకోవడం ఏ విధంగా సబబోమనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అన్ని పథకాలను రద్దు చేశారు అదే మరిగా సొంత మగ్గం ఉంటేనే చేనేత చేనేతమన్నారు నేస్తమన్నారు ఆప్కో ద్వారా కొనుగోళ్లు ఆపేసే పరిస్థితికి వచ్చారు అదే మరి నూలు రంగుపై సబ్సిడీ కూడా తీశారు పావలా వడ్డీ రుణాలు తీసేశారు ఒక మాటలో చెప్పాలంటే అన్ని రుణాలు రద్దు చేసి మీ పొట్ట కొట్టే పరిస్థితికి వచ్చారు ఈరోజు గడచిన ప్రభుత్వాన్ని మీరు చూస్తే కార్మికులకి చేనేత రంగానికి రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు అప్పు పెట్టే పరిస్థితికి వచ్చారు బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చే పరిస్థితికి వచ్చారు కానీ ఒక్క మాట మీకు అందరికి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చరిత్ర కూడా తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ఎప్పుడు చేనేత కార్మికులకు పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి స్పష్టం చేస్తున్నా రెండు వేల ఏళ్లు మూడు వేల డెబ్బై రెండు కోట్లు చేనేత రంగం రుణమాఫీలు చేయాలని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మోసం చేస్తే గట్టిగా పోరాడాం ఇప్పటికి కూడా నాకు గుర్తుంది రెండు వేల మేము పోరాడిన పోరాట ఫలితంగా రెండు వేల పదకొండు ఆనాటి ముఖ్యమంత్రి రోసే గారు చీరాల చీరాల్లో మేము వ్యతిరేకంగా ఉద్యమం చేస్తే నూట తొమ్మిది కోట్ల రూపాయలు మాఫీ చేయించాం అది చాలదని నూట పది కోట్లు చేయకపోతే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తానే నూట పది కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి చేనేత కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం ఈరోజు మీరు ఒకసారి చూస్తే ప్రతి ఏటా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాం తొంభై వేల ఏడు వందల తొంభై ఐదు మంది కుటుంబాలకి వంద యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చాం ఆ రోజు మీరు అందురెడ్డి గారు చేనేత పరిశ్రమలో చాలా సమస్యలున్నాయి చిన్న వయసులో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి మగ్గం పైన కూర్చుంటున్నాం కడుపు లేకు నూలంతా ఎడుతుంది దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయంటే కే పింఛన్ ఇచ్చిన ఘనత పెన్షన్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నా నూలు రంగుల పైన ఇరవై పర్సెంట్ శాతం సబ్సిడీ ఉంటే దాన్ని నలభై శాతానికి పెంచాం మరమగ్గాలకు యాభై శాతం రాయితీ కోసం ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఒక కోటి పదకొండు లక్షల మంది చేనేత కార్మికులకి రెండు వేల రూపాయలు పింఛన్ ఆప్కో ద్వారా చేనేత వస్త్రాలు కొనుగోలు చేశాం అంతర్జాతీయ మార్కెట్ క్రియేట్ చేశాం ఎక్కడికక్కడ దీన్ని ముందు తీసిపోయే పరిస్థితికి వచ్చాం ఆదరణ రెండులో అరవై వేల మంది పనిముట్లు డెబ్బై వేల మగ్గాలకి మోటార్లు కూడా ఇప్పించాం ఇంకొక పక్కన డెబ్బై వేల మంది చేనేత కార్మికులకి మోటరైజ్ జకార్ లిఫ్టింగ్ మెకానజ సదుపాయాలు కల్పించాం యాభై ఐదు వేల ఐదు వందల మంది చేనేత కార్మికులకి ఇరవై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలు రుణం ఇచ్చాం ఇవన్నీ చేసి ఆ రోజు ముందుకు పోయామంటే అది చేనేత పరిశ్రమ పైన ఉండే శ్రద్ద అక్కడ వాళ్ళు చేసే చేరబోంది అనిపిస్తుంది కొందాం మనం చూసింది చూసింది ఫస్ట్ ఈ ఇది ఇది కుడా కదా నువ్వు చూపించింది ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఏ ఉంది

ದೇಂಟ್ಲ ಮಂಚ ವೆರೈಟಿ ಮನೋಸ್ ಕಲ್ಲರ್ಮ

ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది అది ఒకటి ప్యాక్ చేయండి ప్యాక్ చేయని తీసుకుంటా తీసుకుంటే ఫోటో కూడా వేపిస్తాం దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది ఇంకా టబల్ టోన్ లేకుండా జరీ కంపల్సరీ చాక్లెట్ ఇంటూ ప్ల బోర్డ్ సిల్వర్ సరీ చూపి చిన్న బాటర్ సిల్ఫర్

చూడడానికి దూరంగా చూస్తే బానే ఉంది కానీ గళ్ళు అంతా పర్ఫెక్షన్ చూస్తాను ఇది బాగుంది ఎక్కడ నమస్కారం और एक ना डी डिस्काउंट पैक जैसा हुआ चीज सर चीज सर इतना दे डबल हुआ सर ये थैरिकन सर थैरिकन सर ही कवर में द लपेटे ओके पैक सी इले वाकब గుడ్ ఇది ఏ షాప్ మాధువరమా చూపి మరి హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా మేడం గారు అంటే పెద్ద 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 బాటల్ చేస్తారు లైట్ వెయిట్ బట్టలు మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని సార్

ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర పిల్లలకి రేటు మళ్ళా ప్లస్ జిఎస్టి సార్